హాయ్ అండి, బెల్లం తాలికలు ఈజీగా చేసుకునే విధానం చెప్తానండి. ఒక గ్లాస్ పిండికి గ్లాసున్నర నీళ్ళు పెట్టి పిండి ఉక్కబెట్టాలండి. సాల్ట్ కూడా వేయాలండి. కొంచెం ఒక స్పూన్ నెయ్యి కూడా వేయాలండి. పిండి ఉక్కుపోయిన తర్వాత కొంచెం మెత్తగా చన్నీళ్ళు చేయి పెట్టిన తడిపి పిండి బాగా మెత్తగా పిసకాలండి. పిసికిన తర్వాత ఇలా తాలికల కింద చేసుకోవాలండి. గ్లాస్ పిండికి ఒక గ్లాస్ బెల్లం అండి, ఒక నాలుగు స్పూన్లు పంచదార వేసానండి, ఒక మూడు గ్లాసులు నీళ్ళు వేసానండి. పాకం పడుతున్నానండి. ఇంట్లో నేను ఒక స్పూను యాలక పొడి వేయాలండి, ఒక స్పూన్ నెయ్యి కూడా వేస్తానండి. నేను కొంచెం చిటికెడు సాల్ట్ వేయాలండి. వీటిని ఎలా నలుపుతున్నానో చూడండి. ఇలా నలపాలండి. ఇలా సన్నగా వచ్చేస్తాయండి. అండి ఒక పది నిమిషాలు మరిగిన తర్వాత పాకం ఇలాగా కొంచెం కొంచెం వేసేసుకోవాలండి. కొన్ని కొన్ని తాలికలు ఇలా తీసుకుని ఇలా వేసుకోవాలండి. మీకు చూపిస్తాను నేను క్లియర్గాను. ఇదిగోండి, ఇలా చేసిన తాలికలండి. ఇదిగోండి, ఇలా వేస్తున్నాను, వేసేస్తున్నానండి. ఇదిగోండి, ఇలా మొత్తం వేసేసానండి. వేసిన తర్వాత ఒక్క ఇరవై నిమిషాలు చిన్న మంట మీద ఉడికించాలండి. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ లోపు మనం ఆఫ్ చేసుకోవాలండి. జ్యూసీ జ్యూసీగా కావాలనుకుంటే. నేనైతే ఆఫ్ చేసేస్తున్నానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఒకసారి చూడండి, చూపిస్తాను మీకు ఎంత జ్యూసీగా ఎంత స్మూత్గా వచ్చినాయో. చూసారా, అసలు ఎంత చాలా స్మూత్గా వచ్చేస్తుందండి. అసలు మనకి ఇలా నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మళ్ళీ ఒకసారి చెప్తాను మీకు. ఒక గ్లాస్ పిండికి గ్లాసున్నర నీళ్ళు పెట్టి పిండి ఉక్కబెట్టాలండి. ఉక్కబెట్టిన తర్వాత ఉక్కబెట్టిన నీళ్ళలో కొంచెం సాల్ట్, ఒక స్పూన్ నెయ్యి వేయాలండి. వేసిన తొక్కిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత చన్నీళ్ళలో చేయి పెట్టి అది ఉండల కింద పిసికేసుకోవాలండి మనం మెత్తగా. అవి పొడి పిండి వేసి ఒక పళ్ళెం మీద ఇలాగ తాలికల్లా చేసుకోవాలండి. తర్వాత బెల్లం గ్లాసు పిండికి గ్లాస్ బెల్లం అండి, నాలుగు స్పూన్లు పంచదార వేసానండి నేనైతే. పంచదార ఇష్టం అయితే మానేసేయండి. మూడు గ్లాసులు నీళ్ళు వేసానండి. అందులోనే యాలకి పొడి, ఒక స్పూన్ నెయ్యి వేసేసానండి. అవి ఒక ఫైవ్ మినిట్స్ మరిగిన తర్వాత ఇది రెడీ అయిన తాలికలు వేసేసానండి. అవి ఒక ట్వంటీ మినిట్స్ మగ్గించిన తర్వాత నేను జ్యూసీ జ్యూసీగా దింపే దింపేసానండి. దింపంగా మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటాయండి, హెల్దీ అండి. ఇవి పాడవండి, ఐదు రోజులు ఫ్రిడ్జ్లో ఉంటాయండి. దీంట్లో కొబ్బరి వేస్తే ఇంకా బాగుంటుంది, కానీ నేను కొబ్బరి వేయలేదండి, ఎందుకంటే నిలవ ఉండవండి కొబ్బరి వేస్తే. దాని గురించి నా తాలికలు నేను చేసిన తాలికలు నచ్చితే కమెంట్ రూపంలో చెప్పండి. యమ్మీ యమ్మీ తాలికలు రెడీ అండి. బాయ్ అండి. నేనైతే మా కృష్ణుడికి పెట్టేశానండి తాలికలు. చాలా ఇష్టంగా తింటాడు అనుకుంటున్నాను. మీరు కూడా అలాగే నాకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.